హలో అండి, ఇవాళ అయితే నేను గుత్తి వంకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. దీనికి ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసి ఆయిల్ వేసేసి కొంచెం వేరుశెనగపప్పు, అవి వేగుతుండగానే కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసేసి ఫ్రై చేయాలండి దూరగా. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనము మనం కారంకి తగ్గట్టుగా మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసేసి అందులోనే ఫ్రై చేసేసేయాలి. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసి అన్నీ కొంచెం దూరగా ఫ్రై చేసేయాలండి. దీంట్లోనే ఐదారు చిన్న వెల్లుల్లి కూడా వేసేసి ఫ్రై చేసేయాలి. అన్నీ వేగిపోయాక పక్కన తీసి పెట్టేసుకోండి. ఇవి చల్లారి పెట్టుకుందాము, మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ పడదాము. ఈలోపు బాండ్లో ఆయిల్ రిమైనింగ్ మిగిలింది కదా, దాంట్లోనే ముందుగా నీట్గా కడిగి పెట్టుకుని వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని అయితే ఈ బాండీలో రిమైనింగ్ ఆయిల్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని అందులో ఈ కట్ చేసిన వంకాయల్ని వేసేసేయాలి. నేనైతే నాలుగు తీసుకున్నాను అండి. నాలుగు వేసేసి లైట్గా అటు ఇటు ఫ్రై చేసేసి మనం ప్లేట్ అయినా పెట్టేసి ఫ్రై ఉండి చేయొచ్చు, లేదంటే సిమ్లో అయినా పెట్టేసి మగ్గిచ్చేయచ్చు. వంకాయలు అయితే త్వరగానే ఫ్రై అయిపోతాయండి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టేస్తే బాగా ఫ్రై అయిపోతాయండి మెత్తగా. ఈలోపు మిక్సీలో పెట్టి పెట్టాం కదా, అవి అయితే చల్లారిపోయాయి. వీటిని కొంచెం చింతపండు వేసి కొంచెం తగినంత ఉప్పు దీంట్లో అయితే వేసేసి ఇవన్నీ మిక్సీ పట్టేద్దాము. చల్లారిపోయాయి బాగా. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసేద్దాము. ఈ విధంగా మరి పేస్ట్లా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేట్లాగానే మిక్సీ పట్టేసేయాలి. ఈ వంకాయలు బాగా మెత్తగా అయిపోయాయండి. వీటిని ఆ మసాలాన్ని వంకాయల్లో పట్టించేసి రిమైనింగ్ ఇంకా ఆయిల్ మిగిలిందండి, వాటిలోనే మనం ఒక్కొక్కటిగా పెట్టేసి లైట్గా అటు ఇటు ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టేసేయాలి, లేదంటే మాడిపోతాయి ఇవి మసాలాలు అవి. ఇవి ఒక్కొక్కటిగా పెట్టేసి లైట్గా జస్ట్ అలా ఫ్రై చేసేస్తే సరిపోతుందండి. వన్ మినిట్ వరకు అలా ఉండిచ్చేసి మిగిలిన మసాలా ఉంటుంది కదా, అది కూడా చల్లేసి జస్ట్ అలా ఫ్రై చేసేస్తే అంతే అండి, ప్రిపేర్ అయిపోయినట్టే. వంకాయ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న వంకాయలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి వంకాయ ఫ్రై అనేది సింపుల్గా అయిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతే అండి, గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ గుత్తి వంకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుంది. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.